హర హర మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరి జాతకంలో సర్పదోషం, నాగదోషం, మహాకాల సర్పదోషం అని జాతకరీత్యా చూస్తూ ఉంటాం. దానివల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. పెళ్లి సందర్భంలో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. విద్యా సంబంధంలో ఉద్యోగం జరుగు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. సంతాన సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం మంచిగా జన్మించడం కూడా జరుగుతూ ఉంటుంది, ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా విద్యలో కూడా చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అయితే మనము జాతకరీత్యా చూసినప్పుడు సర్పదోషము వచ్చినప్పుడు దానికి ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ పునస్కారాలు చేస్తూ ఉంటాం. అయితే ఏ పూజలు చేసినా మనకు ఫలితం దక్కకపోతే ఒక చిన్న రెమెడీ తోటి నలభై ఏడు రోజులు ఖచ్చితంగా చేయాలి. ఏ ఖర్చు ఇబ్బంది ఉండదు, ఎన్ని రూపాయి ఖర్చు కూడా ఉండదు. అంటే ఖర్చు ఉండదు అంటే ఉంటుంది, కానీ ఒక నారియల్ కొబ్బరికాయ తీసుకోవాలి, కొంచెం బెల్లం తీసుకోవాలి, తమలపాకులు తీసుకోవాలి, పసుపు తీసుకోవాలి. అలా తీసుకొని ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ రాగి చెట్టు కింద ఒక సర్పానికి సంబంధించిన ప్రతిమలు ఉంటాయి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు. అలాంటివి ఉన్న కాడికి పోయి అభిషేకం చేసి సర్పానికి పసుపు పూసి, ఆ జంట నాగులకు పసుపు పూసి, కుంకుమ అలంకరణ చేసి, తమలపాకులు, బెల్లము, ఒక కొబ్బరికాయ అక్కడ కొట్టి అగరబత్తీలు వెలిగించిన తర్వాత పదకొండు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి ప్రతిరోజు. అట్లా నలభై ఏడు రోజులు నలభై ఏడు రోజులు ఖచ్చితంగా పోతేనే ఆ ఫలితం అనేది దక్కుతుంది. పోయిన తర్వాత పదకొండు ప్రదక్షిణాలు చేసిన తర్వాత అక్కడ మీరు కూర్చొని ధ్యానం చేసుకొని జపం అనేది ఆచరించాలి. ఖచ్చితంగా జపం అనేది చేయాలి. ఆ జపము సర్పగాయత్రికి సంబంధించిన ఒకటే గాయత్రి ఉంటుంది. ఆ సర్పగాయత్రి మంత్రాన్ని మనం పఠించినట్టయితే అది తప్పకుండా నెరవేరడం జరుగుతుంది. ఏ విధంగా జపం చేయాలి అంటే మాల తీసుకొని జపం చేసేటప్పుడు నాగకులాయ విద్మయే విషదంతాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. ఇది పవర్ఫుల్ మంత్రం. ఇది ఎవరు కూడా ఊహించరు, ఎవరు కూడా దీని గురించి ఎక్కువ చెప్పరు. ఏ దేవీ దేవత కూడా గాయత్రి మంత్రానికి ఉన్నంత శక్తి ఏ మంత్రానికి ఉండదు. ఇంత బీజ మంత్రాలు చదివినా కానీ ఆ గాయత్రి మంత్రానికి ఉన్నంత పవరు, దానికి ఉన్నంత రెమెడీ శక్తి అనేది దేనికి ఉండదు. అయితే అందుకనే ఈ గాయత్రి మంత్రాన్ని చదువుకున్న తర్వాత ఇంకొక మంత్రం కూడా మీకు ఈజీగా అనిపిస్తే చదువుకోవచ్చు.
ఇవి నేను కూడా చెప్తాను. ఓం శం శరవణ భవ, ఓం శం శరవణ భవ, ఓం శం శరవణ భవ ఇలాంటివి కూడా చదువుకోవచ్చు. ఇవి చాలా శక్తిమైన మంత్ర మంత్రాలు. దీనివల్ల సర్పదోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది నలభై ఏడు రోజుల్లో. ఖచ్చితంగా నలభై ఏడు రోజులు రోజు పదకొండు ప్రదక్షిణాలు చేయాలి, రోజు శివాలయానికి వెళ్ళాలి. లాస్ట్ రోజు నాడు శివుడికి అభిషేకం ఒకటి చేయించుకున్న తర్వాత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ అనే మంత్రాన్ని కూడా మనం జపిస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఇలా చేయండి. ఖర్చు లేకుండా, హోమాలు యజ్ఞాలు యజ్ఞాదాలు లేకుండా ఈ మంత్రాన్ని మీరు చేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఈ దోషం అనేది తొలగిపోతుంది. హర హర మహాదేవ్ శంభో.